అందరికీ నమస్తే. ఇక క్రమశిక్షణ అంటే ఏంటో నేర్పాల్సినటువంటి పోలీస్ శాఖ క్రమశిక్షణ మొత్తం తప్పుతా ఉన్నది. ఈ మధ్యలో ఈ ఆరు నెలల నుంచి ఘటనల మీద ఘటనలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇక ఇక్కడే జరుగుతూ ఉన్నాయి. మొన్న ఒక ఎస్ఐ ఏమో రివాల్వర్ ఏడబెట్టిండు, బాధితురాలకి రివాల్వర్ ఏడబెట్టిండు వరంగల్ జిల్లాల. ఇక ఆమెని ఇష్టం వచ్చినట్టు వాడుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. రీసెంట్ కూడా చాలా ఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఎస్ఐలు, సిఐలు. ఇక ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్ ఒక ఆయన బయటపడ్డాడు ఖమ్మంలో. కోర్టుకు వచ్చిర్రు ఇద్దరు భార్యాభర్తలు, కోర్టుకు వచ్చిర్రు. అయ్యా కొద్దిగా సాయం చేయి, హెల్ప్ చేయని చెప్పేసానంటే బుజ్జి కన్నా అనుకుంటా ఇట్లనే ఇక చెల్లి చెల్లి బుజ్జి కన్నా అనుకుంటా మాయ మాటలు చెప్పిండు, లోబరుచుకున్నాడు. ఇక అదే కథ, అదే ముచ్చట. ఖమ్మం టౌన్లో, ఖమ్మం టౌన్ వేదికగా జరుగుతూ ఉన్నది ముచ్చట. మరొక కానిస్టేబుల్ ఇగో ఇట్లా ఇట్లా బయలుదేరిండు. ఈయన పేరేదో ఉండే, ఏంటిది? తెలంగాణ పోలీసులు దేశంలో the best caps అంటూ ప్రభుత్వ పెద్దలు చెప్పుకుంటున్నారు. అయితే కొందరు పోలీసులు తమ చర్యలతో పోలీస్ శాఖ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు. వ్యక్తిగతమైన ఆరోపణలు, చేష్టలతో పోలీస్ శాఖ పరువును బజారు కీడుస్తున్నారు. స్టేషన్కు వచ్చే బాధితులకు అండగా నిలిచి న్యాయం చేయాల్సింది పోయి వారిని పలు రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఇబ్బందులు పెట్టడం కాదు, వాడుకుంటారు, పలు రకాలుగా వాడుకుంటారు. మహిళలను ఆట వస్తువులుగా భావించి కామక్రీడలకు తెరలేపుతున్నారు, కామక్రీడలతో తెరలేపుతున్నారు. ఇక్కడ ఎవడో వాడి పేరేంది ఇది, కానిస్టేబుల్ ఇగో రాంబాబు. తన భార్య కానిస్టేబుల్ రాంబాబుతో ఖమ్మం టౌన్లోని ఓ హోటల్లో ఏకాంతంగా ఉండగా వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఈ సమయంలో భర్తపై కానిస్టేబుల్ రాంబాబు దాడి చేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఇంతకు ముందు కూడా ఇద్దరు ఏకాంతంగా గడిపారు. అప్పుడు తీసుకున్న వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా ఆడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీకి ఆడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీకి తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులందరూ కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేసిండు. అంతకు ముందున్న వీడియోలు మహిళలు కూడా కొద్దిగా ఉండాలి. నీ భర్తను పెట్టుకొని ఆయన దగ్గరకు పోతువి సాయం చేయమని చెప్పి, మళ్ళీ నువ్వే పోయి ఆయన దగ్గర పడుకుంటా ఉంటే ఎట్లా చెప్పిగా తట్టుకోగలుగుతాడా నీ భర్త? ఇంకో ఈ చాలా జరుగుతూ ఉన్నాయి. ఇక పోలీసు వాళ్ళు, మరి పోలీసు వాళ్ళు ఏం చేయాలి? ఇలాంటివి చేయకూడదమ్మా అని చెప్పి వాళ్ళే కాపాడాలి. అసలు రక్షించాల్సిందే వాళ్ళు, రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఈ రకంగా తెగబడతా ఉన్నారు. ఎస్ఐలు, సిఐలు అందరిని అంటలేవు, ఎంతో మంది కూడా కాకి యూనిఫామ్ కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమించేటోళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా కేసులు ఛేదిస్తూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు. కానీ కొంతమంది కలుపు మొక్కలు, కీలకమైనటువంటి శాఖలో కొన్ని కలుపు మొక్కలు మొలిచి ఇగో మొత్తం డిపార్ట్మెంట్నే బదనాం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి అక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి డిఎస్పీలు, జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీలు అంతా కూడా ఇగో దయచేసి పిఎస్లలో ఏం జరుగుతూ ఉన్నది, మీ మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో ఏం జరుగుతూ ఉన్నది మానిటరింగ్ చేయండి. దయచేసి మానిటరింగ్ చేసి ఎప్పటికప్పుడు మీరు సమీక్ష నిర్వహిస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు వాళ్ళని మోటివేషన్ చేసేటటువంటి ప్రక్రియ, అరే మనకి పేరు వస్తున్నది, నెంబర్ వన్ డిపార్ట్మెంట్ అయినట్టు పోలీస్కి ఇగో ఇలా మాట వస్తూ ఉందని చెప్పేసి దయచేసి వాళ్ళకి లెక్చరర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. నెలకోసారో రెండు నెలలకోసారో కూర్చోబెట్టి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఇట్లా చేసిన ఆర్టికల్ మూడు వందల పదకొండు ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ త్రీ లెవెన్ ప్రకారం పూర్తిగా విధుల్లోంచి తీసేయండి. ఇగో ఒక్కలంటే ఒక్కరు కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయరు. కాబట్టి కఠినమైనటువంటి ఈ పోలీస్ శాఖలో చేస్తున్నటువంటి వీళ్ళందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు, చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేస్తే కానీ అప్పుడు వీళ్ళంతా చక్కగా అయ్యేటటువంటి పరిస్థితి లేదు.